ముప్పై సంవత్సరాల ముందు వచ్చిన అప్పుడు ఈ గోడ గీడ ఏం లేదు.
ఫస్ట్ చెప్పండి ఏమేమి చెప్పాలి.
మహానుభావుడు ఊరికే బయలుకే ఉండే, బయలుకే ఉండి అదొక సత్రం ఒకటి ఉండి చూడు, ఆ దిక్కది ఉండింది, అదొకటే ఉండింది. యాభై ఉండి ఏటివి ఉండలే, ఇతను బయలుకే ఉండే. దర్శనం చేసుకొని ఆ కుంట ఉండదు ఈడ, ఆ కుంటలో స్నానం చేసి ఈయన దర్శనం చేసుకొని ఈడ జపం చేసుకొని పోయినా అప్పుడు ముప్పై సంవత్సరాల ముందు. మరి ఒక పదహైదు సంవత్సరాల ముందు మళ్ళీ వచ్చిన, అప్పటికి అప్పటికి కూడా గోడ లేదు, కట్టిండలేదు, మామూలు వెంతెత్తే ఉండే, ఇంతెత్తే గర్నకంతా బయలుకే ఉండే స్వామి.
అవుతుందండి.
మరి ఈ సంవత్సరము ఇది అంతా గోడ తయారైంది. ఈయనకి మూతేనికి లేదు, ఇతనికి ఇట్లే ఉండాల్సిండేదే. ఇతని రణబండ్లయ్య అని పేరు. అంటే ఇతని ఎట్లా అంటే యుద్ధానికి వచ్చింటే పోయి యుద్ధం చేసినాడు. వీరరాజులు వచ్చి యుద్ధానికి వస్తే యుద్ధం చేసినాడు. మరి యుద్ధం చేసి ఆదోన్ని మిగిలిచ్చాడు మహానుభావుడు. అప్పుడు మనిషి అవతారం అవతారంతో వచ్చి యుద్ధం చేసినాడు. కాబట్టి ఈయనకి మూడో తూరి ఈ తూరి దర్శనం చేసినాను, మీ దర్శనమైంది. ఏమనైనా పూర్వజన సుకృతం అంటాడు. మంచి జ్ఞానస్తుడితో మాట్లాడాలంటే కూడా కష్టమే. దొరికారా మీరు పుణ్యాత్ములు, మీరు కూడా పుణ్యాత్ములు అంటుండా.
శ్రీకృష్ణ అర్పణమస్తు.
పుణ్యజీవులైతేనంటే ఇట్లా వినేది, చెప్పింది, నడుచుకునేది. కాబట్టి మీరంతా కూడా పరమాత్మ అందరూ కూడా సహకారం.
శ్రీకృష్ణ అర్పణమస్తు. కృష్ణ అర్పణమస్తు.
శ్రీ ఆంజనేయం వరదాంజనేయం ప్రసన్నాంజనేయం హరే రామ్ హరే రామ్ హరే రామ్ హరే రామ్. ఓ.
శ్రీ గురు.